శ్రీకృష్ణుడు రుక్మిణిని రాక్షస వివాహం చేసుకున్నాడా? భాగవతం ఎందుకు వీరిది రాక్షస వివాహం అని చెబుతుంది? అది తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు. వీరికి రుక్మిణి అనే సోదరి కూడా ఉంది. Rukminidevi శరత్కాల చంద్రబింబం వలె దినదిన ప్రవర్ధమానమై యవ్వన వయస్సుకు వస్తుంది. వసుదేవనందనుడు శ్రీకృష్ణుడు Rukminidevi గురించి విని ఆమె తన భార్య కావాలని కోరుకుంటాడు. అదేవిధంగా Rukminidevi కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడే తన భర్తగా పొందాలని అనుకుంటుంది. Rukminidevi పెద్దలు దీనికి అంగీకారం తెలిపి పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతుండగా రుక్మి ఈ మాటలు విని తన సోదరిని శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలని తీర్మానిస్తాడు. రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టిస్తాడు. ఈ విషయం తెలుసుకుని Rukminidevi చాలా చింతిస్తుంది. కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరే అగ్నిద్యోతనుడు అనే విప్రవరుణ్ణి పిలి రప్పించి తన మనస్సు విప్పి విషయం చెప్పి ద్వారకాపురమునకి వెళ్ళి శ్రీకృష్ణుడికి తన అభీష్టము తెలిపి ముహూర్తమునకు ముందే ఇక్కడికి వచ్చి తన్ని చేపట్టమని అంటుంది. అగ్నిద్యోతనుడు హుటాహుటిన ద్వారకకు వెళ్ళి Rukminidevi పలికిన పలుకులు శ్రీకృష్ణునికి విన్నపిస్తాడు. అంతేగాక శ్రీకృష్ణుని ఆ విప్రవరుడు Rukminidevi ఏ విధంగా చేపట్టాలో ఆలోచన కూడా ఈ విధంగా చెబుతాడు. యదువంశనందన, Rukminidevi వారి వంశంలోని వారి ఆచారం ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహానికి ముందు నగరం పొలిమేరలో ఉన్న దేవాలయానికి గౌరీ పూజకు వస్తుంది. ఆ సమయంలో యదువంశనందన, నువ్వు ఆమెను తీసుకుని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవ్వరూ ఉండరు. కావున యుద్ధం జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారిరువురు విదర్భ దేశము వైపు బయలుదేరతారు. అగ్నిద్యోతనుడు రుక్మిణి వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ గురించి చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెను సర్వలోకేశ్వరి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెబుతాడు. అనుకున్న ప్రకారం Rukminidevi నగర పొలిమేరలో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. అర్చనలు పూర్తి చేసి తిరిగి రాజధాని వైపు వస్తుంది. రాజధాని వీధుల్లో అనేక రాజ్యాలు, రాజులు ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు ఆమెను తన రథం మీద ఎక్కించుకుని హుటాహుటిన ద్వారక వైపు బయలుదేరుతాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకువెళ్తుంటే శిశుపాలుడు రుక్మి చూసి శ్రీకృష్ణుడిపై యుద్ధానికి బయలుదేరుతారు. శిశుపాలుడు అనేక ఆయుధాలను కృష్ణుడి మీద విడుస్తుంటే కృష్ణుడు అన్నిటినీ కూడా ఛేదిస్తాడు. కృష్ణుడు రుక్మి శిరస్సును ఖండించే సమయంలో Rukminidevi అది చూసి తన సోదరుని విడిచిపెట్టమని కాళ్ళ మీద పడి వేడుకుంటుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మికి తలగొరిగించే సన్మానం చేస్తాడు. దానిని చూసి Rukminidevi విచారిస్తూ ఉంటే రుక్మిణీదేవిని బలరాముడు ఓదారుస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకకు తీసుకుని వెళ్తాడు. అక్కడి పెద్దలు అంగరంగ వైభోగంగా శ్రీకృష్ణుడు రుక్మిణీల కళ్యాణం జరిపిస్తారు. భాగవతము ఎందుకు శ్రీకృష్ణుడు రుక్మిణీల కళ్యాణాన్ని రాక్షసి వివాహం అని చెబుతుంది, దానికి నేను వివరణ ఇస్తాను. Rukminidevi శ్రీకృష్ణుడికి ఒక సందేశాన్ని పంపుతుంది. దానిలో ఏముంది అంటే, ఓ కృష్ణ, నీకు పరాజయం లేదు. నా పెళ్లికి ముహూర్తం రేపు. నీవు రహస్యముగా విదర్భకు రమ్ము. చేదిరాజగు శిశుపాలుని, మగధరాజగు జరాసంధుని, వారి సైన్యమును పరాభవింపుము. పరాక్రమమే నాకు కట్నము. నన్ను బలాత్కారముగా తీసుకుని పోయి రాక్షస విధి పెద్దల అభిమతముచే తోసిపుచ్చి బల ప్రదర్శనతో చేసుకునే పెళ్లిచే వివాహమాడుము అని సందేశాన్ని పంపుతుంది. అందువల్లనే శ్రీకృష్ణుడిది రుక్మిణీదేవిది రాక్షస వివాహమని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.